హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి మనం కలిమిందలు కూర అంటాం మేము. కొంతమంది కండవాలు అంటారు, కొంతమంది అదే squieds అంటారు కదా. ఆ కూరని ఎలా చేసేయాలో చూసేస్తాం రండి. ఇందులో ఫస్ట్గా నేను తగినంత ఆయిల్ వేసుకున్నాను, కొంచెం జీలకర్ర వేసుకున్నాను, డైజెషన్ అవుతుంది కదా. నెక్స్ట్ ఏంటో ఒక మూడు పచ్చిమిర్చి తీసుకున్నాను, ఒక మూడు ఉల్లిపాయలు తీసుకున్నాను. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత వీటన్నింటినీ వేసుకున్నాను అనమాట. కొంచెం కరివేపాకు తీసుకున్నాను. ఈ squieds ఉన్నాయి కదా, వాటిని ఏంటంటే బాగా పైన స్కిన్ అంతా ఉంటుంది, దాన్ని అంతా తీసుకొని నీట్గా కడిగి ఒక పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇందులోకి ఒక టమాటా పెద్ద సైజుది ఒక టమాటా తీసుకున్నాను. అదే చిన్నవైతే ఒక రెండు తీసుకుంటే సరిపోతుంది అనమాట. దీంట్లో చూసారు కదా, ఆ ఉల్లిపాయలు వేగిన తర్వాత దాంట్లో టమాటాను వేసి కొద్దిసేపు మగ్గిన తర్వాత ఈ squieds ఉన్నాయి కదా, ఈ స్క్విడ్స్ని అయితే వేసుకోవడం అయితే అయింది. ఇది తెలిస్తే ఈజీ ప్రాసెస్, కానీ క్లీన్ చేసుకోవడం కొంచెం కష్టంగా ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే దీంట్లో తల దగ్గర కొంచెం కాటుక అని ఉంటుందన్నమాట. అది తీయకపోతే కర్రీ అంతా బ్లాక్ బ్లాక్గా అయిపోతుంది. జస్ట్ చిన్నది ఉంటుంది కానీ అది చాలా ఎక్కువ బ్లాక్గా అనిపిస్తుంది. సో అది క్లీన్ చేసుకునేటప్పుడే దాన్ని నీట్గా తీసుకుంటే కర్రీ చాలా బాగుంటుందన్నమాట. నెక్స్ట్ ఇందులోకి నేను రెండు వంకాయలు తీసుకున్నాను. ఈ కర్రీ కాంబినేషన్ ఏంటంటే వంక వంకాయ అదే కండవాలు అంటాం కదా, ఈ రెండు చాలా టేస్టీగా ఉంటుంది. సింగిల్గా కూడా వండుకోవచ్చు, కానీ వంకాయ కాంబినేషన్ చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చూసారు కదా, ఇలా వేసుకున్న తర్వాత టమాటా కూడా మేము మనం ముందుగానే వేసుకున్నాం కాబట్టి మూత పెట్టుకొని కొద్దిసేపు అలా ఉంచేస్తే ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అలా ఉంచేస్తే తర్వాత ఉప్పు కారం యాడ్ చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏంటంటే ఆప్షనల్ అనమాట, మీకు కావాలి అనుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. దీనికి ఏంటంటే కొంచెం ఎక్కువసేపు ఉడకాలి కాబట్టి వాటర్ అనేది కొంచెం ఎక్కువ, మరీ అలా చెప్పాను కదా అని చెప్పేసి నీటిలో తేలిపోయేటంత వేసేయాల్సిన అవసరం లేదు. జస్ట్ అది ముక్క ఉడికేలాగా వేసుకుంటే సరిపోతుంది. కొంచెం నార్మల్ మీడియం సైజు గ్లాసెస్ అయితే ఒక టూ గ్లాసెస్ అలా వేసుకున్నాం అనుకో, పీస్ అంతా నీట్గా ఉడుకుతుందనమాట. లేదంటే మనం దాన్ని తినడానికి కొంచెం కష్టంగా అనిపిస్తుంది, గట్టిగా ఉంటుంది ముక్క. సో నేను వేసుకున్నాను కదా, అలా వేసుకుంటే చాలు. అవి వేసుకున్నాక మూత పెట్టుకొని ఉడికించుకుంటే చూడండి వాటర్ కొంచెం దగ్గరికి అయింది కదా. ఇప్పుడు మనం కొంచెం కొత్తిమీర చల్లేసుకున్నా అయిపోతుంది. లేదు అనుకుంటే లాస్ట్లో ఆ కూర దించేసే ముందు వేసుకున్నా సరిపోతుంది అనమాట. సాల్ట్ అడ్జస్ట్ చేసుకొని సరిపోయిందో లేదో చూసుకొని సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. నా ఛానల్ కానీ ఫస్ట్ టైం చూసినట్టయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీలైతే మీకు నచ్చితే హైప్ చేయడం మాత్రం మర్చిపోకండి. నాలా కూరని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. Thank you.